చదివితే అక్కడ ఇంకొక మాట వ్రాయబడి ఉంటుంది. సేమ్ ఇలాగే 91వ కీర్తన, 91వ కీర్తన 11వ వచనం, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకును ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అంటున్నాడు.
ఆయన నిన్ను గూర్చి
మనము ప్రతిసారి మనం ప్రయాణాలు చేస్తుంటాము. మన మార్గములన్నింటిలో ఏమండి, ఏ అపాయం రాకుండా, ఏ ప్రమాదం జరగకుండా దేవుడే మనల్ని తన దూతలను పంపి మరి కాచి కాపాడేటట్లుగా చేస్తున్నాడు అని దేవుని వాక్యం నుండి మనం చూస్తున్నాం. కనుక ప్రియమైన దేవుని ద్వారా మనము దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటే, దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటే దేవుడు మనల్ని ఆహారం ఇచ్చి మనల్ని పోషిస్తాడు. మనము దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, బ్లెస్ చేస్తాడు. మూడవదిగా దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటే దేవుని యొక్క కనుదృష్టి మన మీద
ఉంటుంది.
నాలుగవదిగా మనము దేవుని మీద భయం భక్తి కలిగి ఉంటే ఏ కొదువు లేకుండా, ఏ కొరత లేకుండా దేవుడు మనల్ని చేస్తాడు. ఐదవదిగా మనము దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటే దేవుని యొక్క దూతలు మనకు కావులిగా ఉంటాయి. దేవుని యొక్క దూతలు మనకు కావులిగా ఉంటాయి. దేవుని యొక్క దూతలు మనల్ని కాపాడుతాయి. కనుక మనము దేవుని యందు ఏమి కలిగి ఉండాలంటే భయము భక్తి కలిగి ఉండాలి. దేవుని మాటకు మనం విధేయత చూపాలి. దేవుని మనము గౌరవించాలి. దేవుని మాటకు విధేయత చూపితే, దేవుని మీద భయం భక్తి కలిగి ఉంటే ఈ మేలులన్నీ కూడా, ఈ లాభాలన్నీ కూడా మనం పొందుకుంటాం. లేకపోతే పొందుకోము. చూడండి, సామెతల గ్రంథము 13:13, 13:13 అంటే 13 అధ్యాయము 13వ వచనాన్ని కానీ మనం చదివితే అక్కడ జ్ఞాని అయిన సొలొమోను ఏమంటాడంటే, ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును, ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును అని వ్రాయబడింది.
ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును. ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును.
మనము తిరస్కరిస్తే, దేవునికి తిరస్కరిస్తే, దేవుని మాటకు తిరస్కరిస్తే ఏం పొందుకుంటాము? శిక్ష పొందుకుంటాము. అంటే దేవుడు మనల్ని శిక్షిస్తాడు. దేవుని మాటకు లెక్క లేకుండా, దేవుని మాట ప్రకారంగా మనం జీవించకుండా, బ్రతకకుండా, మనం ఇష్టం వచ్చినట్లు జీవించామనుకో, బ్రతకమనుకో, నడుచుకున్నామనుకో, దేవుడు మనల్ని ఏం చేస్తాడు? శిక్షిస్తాడు, పనిష్మెంట్ ఇస్తాడు. మన పిల్లలు మనకు వ్యతిరేకంగా, మనకు విరోధముగా మరి చదువుకు వెళ్ళకుండా ఎక్కడెక్కడో తిరుగుతున్నారు అనుకోండి, మనం బెత్తముతో కొడతామా లేదా? తిడతామా లేదా? గద్దిస్తామా లేదా? గద్దిస్తాము. లోబడే వ్యక్తికి, అనగా దేవుని యందు భయము భక్తి ఎవరైతే కలిగి ఉంటారో ఏం పొందుకుంటారంటే లాభము పొందుకుంటారు. లాభము పొందుకుంటారు. ఆ లాభాలు ఏంటో ఇప్పుడు మనం 5 విషయాలు మనం చూస్తాం. మనం దేవునికి భయం భక్తి కలిగి ఉంటే, దేవుని మాటకు విధేయత చూపితే, దేవుని మాటకు మనం గౌరవిస్తే, దేవుడు నీకు నాకు మనకందరికీ ఆహారం ఇస్తాడు. ఏ ఆహారము? వాక్యం అనే ఆహారం.
వాక్యం అనే ఆహారం.
భూమి మీద బ్రతకడానికి తిండి, అలాగనే ఆశీర్వాదం. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే మనల్ని ఆశీర్వదిస్తాడు, అలాగనే మన పిల్లలను కూడా ఆశీర్వదిస్తాడు, మన పిల్లల పిల్లలు కూడా ఆశీర్వదిస్తాడు. అంటే దేవుని ఆశీర్వాదము ఆ రీతిగా ఉంటుంది. భూ సంబంధంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, పరలోక సంబంధంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, దేవుని యొక్క కనుదృష్టి, దేవుని యొక్క చూపు మన మీద ఉంటుంది. దేవుని యొక్క చూపు మన మీద ఉంటుంది. దేవుని యొక్క చూపు మన మీద ఉంటే మనం జాగ్రత్తగా ఉంటాం లేదా? జాగ్రత్తగా ఉంటాం. అయ్యో, దేవుడు ప్రతి క్షణం ప్రతి నిమిషం నన్ను అబ్జర్వ్ చేస్తున్నాడు, నన్ను కనిపెడుతున్నాడు, నన్ను చూస్తున్నాడు అని నీకు అర్థమవుతే నీవు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటావు. ఏ తప్పు ఏ పొరపాటు చేయవు. అలాగనే దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటే దేవుని యొక్క దూతలు మనకు కావలిగా ఉంటాయి. దేవుని యొక్క దూతలు కావలిగా ఉంటాయి. మన అవసరాలన్నీ కూడా ఆయన తీరుస్తాడు. కనుక ఇవన్నీ మనకు అవసరమా లేదా?
అవసరం.
ఇవన్నీ మనకు అవసరమే. కానీ ఇవన్నీ మనం పొందుకోవాలంటే మనం చేయవలసిన పని ఏంటంటే, అబ్రహాము వలె దేవుని యందు భయం భక్తి కలిగి ఉండాలి. యోబు వలె దేవుని యందు భయం భక్తి కలిగి ఉండాలి.
కొర్నేలు వలె దేవుని యందు భయం భక్తి కలిగి ఉండాలి. కలిగి ఉంటే ఈ మేలులన్నీ, ఈ లాభాలన్నీ మనము పొందుకుంటాము, లేకపోతే మనం పొందుకోము. కనుక ప్రియమైన దేవుని ద్వారా మనం దేవుని నమ్మాము, అంగీకరించాము, విశ్వాసం ఉంచాము. విశ్వాసం ఉంచిన, నమ్మిన నీవు నేను మనమందరము దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలని మనం చేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.